అందరికి నమస్కారం. యాక్చువల్గా ఇక్కడున్న చాలామంది అదృష్టవంతులని చెప్పొచ్చు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కావచ్చు, చూడటానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, నటినట్లు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు. ఎందుకంటే స్టేజ్ మీద you got the best experience is combined. Veerashankar గారు కానివ్వండి, వీరనాదిత్య గారు కానివ్వండి, మీరు telugu ఇండస్ట్రీని వడపోస్తే అనుభవంలో కావచ్చు, లేకపోతే వాళ్ళు చూసిన ఫిల్మ్స్ కావచ్చు, whatever in that arena, these are the two best people ఈరోజు మన ఇక్కడికి వచ్చారండి. అయితే నేను కూడా 4-5 ఏళ్ళ నుంచి వస్తూ ఉన్నాను, దాదాపు సగం మంది గుర్తుపడతారు. అయితే ఎందుకు యాక్చువల్గా ఈరోజు స్పెషల్ డేగా మళ్ళీ నా లైఫ్లోకి ఎందుకు మారిపోతూ ఉంది అంటే, జస్ట్ because of రాజు గారు, ప్రసాద్ గారు వీళ్ళు చేస్తున్న నిస్వార్థంగా, చాలా ప్రేమగా, చాలా డెడికేటెడ్గా ఒక ఆర్గనైజేషన్ స్థాపించి, నేను చాలామందిని చూశాను. Been there for 10 to 15 years. నేను లండన్లో డిఎఫ్టెక్ చేశానండి. ఒకే ఒక్క short film 2011 టైంలో 10 కోట్ల మంది చూశారు. ఇంకా తర్వాత నాకు షార్ట్ ఫిల్మ్స్ చేసే అవకాశం దొరకలేదు దేవుడి దయ వల్ల. నాకు సినిమాలు వచ్చేసినాయి, నేను 3 సినిమాలు డైరెక్ట్ చేశాను. స్టిల్ ఎందుకు ఇక్కడికి రావాలనిపిస్తుంది, ఎందుకు ఇక్కడ ఉండవలసింది అంటే వీళ్ళు the way they deal with the medium. ఈ షార్ట్ ఫిల్మ్స్ని మాకు ఆ టైంలో 15 ఏళ్ల క్రితం ఒక షార్ట్ ఫిల్ము 1 లక్ష మంది దగ్గరికి వెళ్ళాలంటే చాలా గగనం. ఇలాంటి టైంలో ఇలాంటి ఒక ఏసీ హాల్, ఇట్లా ఒక థియేటర్ లాంటి సెటప్, మేము మాకు హైదరాబాద్లో ప్రివ్యూ చేయాలంటే ఒక 10-15 వేలు ఒక ప్రసాద్ ల్యాబ్ బుక్ చేసి, టైటిల్ కార్డ్ చేసి, ఇవన్నీ చాలా హంగామా ఉండేది. ఇక్కడ మీకు శుభ్రంగా టిఫిన్లు, భోజనాలు చాలా బాగుంది. మళ్ళీ ఇప్పుడు నేను కూడా ఒకటి వేద్దాం అనిపిస్తుంది, కానీ మళ్ళీ నన్ను దీంట్లోంచి తీసేస్తారేమో అని చెప్పి నేను కూడా ఒక షార్ట్ ఫిల్మ్ చేయకుండా తప్పించుకుంటున్నాను. ప్రతిసారి నేనే ఈ జడ్జిగా ఉండి కొన్ని పికప్ చేసేవాడిని. ఈసారి నేను అడిగాను, ఏం సార్ జడ్జిలు మా మాత్రం మనోభావాలు ఉండవా, మాకు సెలవులు ఉండవా అంటే, పాప ఆయన ఈసారి ఈ పనిని ఆదిత్య గారి మీద పెట్టారు. నేనేం చెప్తున్నానంటే that's not easy job అండి. అంటే ఏదో గొప్ప పని చేసేసాము మిమ్మల్ని సెలెక్ట్ చేశాను కానీ నా ఉద్దేశం, చేసేవాడికి ఏంటంటే మనం చేస్తున్న దాని మీద ప్రేమ ఉంటుంది, దాని మీద ఒక అవగాహన, ఒక ఇష్టము, ఒక కెరీర్ ప్రాస్పెక్టస్ ఉంటుంది. చూసే వాళ్ళకి ఒక 30-40 చూస్తూ ఉన్నప్పుడు దాంట్లో కొన్ని కొన్ని మనకు విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి, తక్కువ అనిపిస్తూ ఉంటాయి, బాగా అనిపిస్తూ ఉంటాయి, కొన్ని డిఫరెంట్ ఇమోషన్స్ని చూస్తూ ఉంటాం. According to I did my MA psychology. Oke psychology ప్రకారం ఒకే ఎమోషన్ టక్ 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 అని చూస్తూ ఉంటుంది. It give so much pain. But going all through this, ఆయన is very expert in it. ఆయన ఇది ఇంత పని చేసినందుకు, ఇంత హెడేక్ని తీసుకొని ఈ పని చేసినందుకు sir I really appreciate and I really thank you.
రెండోది ఏంటంటే it become like my home banner. ఎవరికైనా హోమ్ గ్రౌండ్ హోమ్ బ్యానర్ ఉంటుంది. నాకు ఇప్పుడు తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ఒక హోమ్ ఇదైపోయింది కాబట్టి వాళ్ళు డేట్ చెప్పేస్తే నేను వచ్చేస్తాను. సరే, it's really good to be here అండి. మీరు అందరి మధ్యలో ఉంటాం, చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఆ సీట్లో నుంచి ఫస్ట్ ఆ సీట్లో కూర్చొని నేను కూడా మీలాగే ఇక్కడ డైరెక్టర్స్ ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి చేతులెత్తండి. Fantastic, I love you all, శాబాష్. సేమ్ అలానే కూర్చొని నా ఫిల్మ్ ఎప్పుడైతే ఆ స్క్రీన్ మీద వస్తే ఒకసారి చూద్దామని చెప్పి అలా కలలు కని ఈరోజు నేను I have received nearly 25 to 30 national, international, state awards తీసుకున్నాను. But my journey started there అండి. ఆ సీట్లోనే స్టార్ట్ అయింది నాది. కాబట్టి నాకు ఎవరైనా షార్ట్ ఫిల్మ్స్ చూడగా నాకు త్వరగా నేను నిజంగా వాళ్ళలో నేను చూసేసుకుంటాను. సో రెండోది, మిమ్మల్ని అందరం చూస్తూ ఉంటాం, ఒక మొత్తం ఈ షార్ట్ ఫిల్మ్ డిఫరెంట్ చూస్తూ ఉంటే, యాక్టర్స్ని చూస్తూ ఉంటే, వాళ్ళ యాక్టింగ్, వాళ్ళ క్రియేటివిటీ చూస్తూ ఉంటే చాలా ప్రేమగా చాలా ఆనందంగా ఉంటా ఉంటుంది. దీనికి తోడు వీళ్ళు యాంకరింగ్ రెండు చందమామల్లాగా, యాక్చువల్గా మనకు ఒక చందమామ ఉంటే ఈరోజు ఇక్కడ ఇద్దరు రెండు చందమామలు ఉన్నాయి. చాలా బాగా చేశారు, పేషెన్స్గా పొద్దున్న సాయంత్రం దాకా. Really appreciate them. And రెండోది, నేను ఇక్కడ ఇందాక కూర్చున్నప్పుడు వెనక నుంచి ఒక ఆయన పిలిచి, ఆహా వచ్చారా అన్నారు. ఏంటి బాబు అంటే, మీలాంటి వాళ్ళు రావాలండి తిట్టేవాళ్ళు అన్నారు. అసలు నేను షాక్ అయిపోయాను. మరి నేను తిట్ట ఎవరో ఒక ఎవరో అది చేయెత్తారు ఆయనే, మీలాంటి వాళ్ళు ఒకరు రావాలంటే తిట్టేవాళ్ళు. సార్ నేను ఊరికే అంటున్నానండి, మీరు ప్రేమగా తిడతారు సార్, నేర్చుకోవాలి కదా అని. అయితే ఏం లేదండి, నా బాధ ఏం లేదండి. The world film has been close to us. ప్రపంచ సినిమా దగ్గరికి వచ్చేసింది, మన మొబైల్లోకి వచ్చేసింది. Competition is very important. నేను మొత్తుకునేది ఒకటే, మనం ఏదో మన మెదడులో ఒక చిన్న ఆలోచన వస్తుంది, దాన్ని కష్టపడి తీసేస్తాము. కొన్ని ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నప్పుడు చూస్తే సింగ్ సౌండ్ చేశారు ఒకళ్ళు, అంటే సీన్లోనే డైలాగులు చెప్పిన దాన్ని రికార్డ్ చేసి వేశారు. తప్పని నా ఉద్దేశం కాదు, that's a different technique actually. So when you are, మీరు అది ప్రాపర్ సెటప్ లేకుండా చేస్తే డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. కాంపిటీషన్ ఇది. మనం ఏదో పెళ్ళికి ఇంట్లో పేరెంట్ బర్త్డే పార్టీ చేస్తే కట్ చేసుకొని మన ఇంట్లో వాడికి చూసుకుంటాం. ఇన్ని వందల మంది, ఇన్ని వేల మంది, ఇంత పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి టైం స్పెండ్ చేస్తున్నప్పుడు need to be careful, కొంచెం జాగ్రత్తగా ఉండాలంటాను, అంతకుమించి ఏం లేదు. నేను లాస్ట్ టైం చెప్పాను, ఒక షార్ట్ ఫిల్మ్ తీయడం అంటే ఒక లవ్ లెటర్ రాసినట్టు ఉండాలి. ఎంత జాగ్రత్త రాస్తాం, బోర్డర్లు కొడతాం, మధ్య మధ్యలో హార్ట్ సింబల్ వేస్తాం, చెమ్కీలు వేస్తాం, దానా హడావుడి చేస్తాం. ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నప్పుడు that's going to be your passport, that's going to be your identity. నేను ఒకే ఒక్క షార్ట్ ఫిల్మ్ ఇట్లా చూపించుకుంటూ వెళ్ళిపోయాను, ఇంత దూరం వచ్చాను ఒకటే. ఆ తర్వాత మధ్యలో ఒకటి తర్వాత చేశాను, ఒకటి వేరే విషయం. సో నేనేమంటానంటే, when you get a chance to make a short film, every frame is important. Every frame అంటే ఫ్రేమ్కి ఎన్ని, అంటే నిమిషానికి ఎన్ని ఫ్రేమ్స్ ఉంటాయండి, సెకండ్కి ఎన్ని ఫ్రేమ్స్ ఉంటాయి? 24 ఫ్రేమ్స్. అంటే మీరు ఒక సెకండ్ ఒక మనిషి చూస్తున్నప్పుడు 24 సార్లు ఆలోచించి చేస్తే బాగుంటుంది అంటున్నా. కష్టపడ్డారు, చాలా మంచి మంచివి ఉన్నాయి. బయట ఎలా ఉందో తెలుసా? ఏఐ వచ్చేస్తుంది. You know AI తెలిసిన వాళ్ళు ఎవరు చేయొద్దండి?
మరి ఏ వచ్చేస్తుంది, ఎవడు అవసరం లేదు. సో టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి, టెక్నాలజీ ఎంబ్రేజ్ చేసుకోండి. ప్రపంచం ఎటు జరుగుతుంది, ఎలాంటి షార్ట్ ఫిల్మ్స్ వస్తున్నాయి, ఎవరెవరికి అవార్డ్స్ వస్తున్నాయి, ఇవన్నీ మీరు అప్డేట్ చేసుకోకపోతే నేను I really sadly say this is par low అండి, చాలా తక్కువ ఉన్నాం మనం. ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక 10 ఏళ్ల క్రితం ఒక షార్ట్ ఫిల్మ్ చూసి కనీసం ఒక 3-4 రోజులు నిద్రపోలేదు. అరే నేను ఎందుకు ఇట్లా చేయలేకపోతున్నాను. The other pair అని ఒక షార్ట్ ఫిల్మ్ అండి. Trust me, you'll get goosebumps, you'll get, మీకు కన్నీళ్ళు వస్తాయి, వెంట్రుకలు లెక్కపొడి చేసుకుంటే గుండె పట్టేస్తుంది, డిఫరెంట్ అవుతాయి. కరెక్ట్గా 4-5 నిమిషాలు ఉంటుంది. ఒక అమ్మాయి, 20 ఏళ్ళ అమ్మాయి చేసిన షార్ట్ ఫిల్మ్. అంటే నేను అప్పటికే short film చేశాను, నాకు వాళ్ళ నుంచి నాకు you made a good film అని వచ్చినప్పుడు చేసి చూస్తే షాక్ అయిపోయాను. నేనేమంటున్నానంటే కొంచెం జాగ్రత్త తీసుకుందాం, కొంచెం ప్రేమగా చేద్దాం, ఇంకొంచెం క్వాలిటీగా చేద్దాం. అదొకటే నేను, it's not a complaint, it's actually I just want to, ఇక్కడికి వచ్చాము, ఇంత దూరం వచ్చాము, ఏం చెప్తున్నాం ఊరికి వచ్చేసి వెళ్ళిపోకుండా అలా ఏదన్నా ఒక నా వైపు నుంచి చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ మనందరికీ తెలిసింది ఏంటంటే director is the captain of ఏంటది షిప్. ఏంటంటే ఎత్తండి, director is the captain of ship అని ఎత్తండి, కూర్చోండి. కాకపోతే అది ఒకప్పుడు అండి, ఇప్పుడు కాదు. ఒకప్పుడు షిప్ కెప్టెన్ అంటే ముందు కూర్చొని తిప్పుతూ ఉండేవాడు, వెనకాల వాళ్ళకి ఏం తెలిసేది కాదు. ఇప్పుడు డైరెక్టర్ అనేవాడు he must be the captain of a team, cricket team. మనకు కప్ కావాలంటే ఒక కెప్టెన్ ఒకడు షార్ప్గా ఆడితే సరిపోతుందా? వాడు correct, he should make sure that bowlers are strong, batsmen బాగుండాలి, నా వికెట్ కీపర్ బాగుండాలి. మీరు షార్ట్ ఫిల్మ్ తీస్తున్నప్పుడు make sure your actors are good, make sure your DOP is good, make sure your locations are good, make sure your background music is good. As far as your knowledge or your thing is concern. ఏదో అంత చాలా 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 సరదాగా చేసేస్తా ఉన్నారనేది నా బాధ. పోయినసారి కొంచెం చెప్పడానికి ట్రై చేశాను, కొంచెం జాగ్రత్త తీసుకోండి. మీరేం లేదు, బయటకు వెళ్ళి మీరు యూట్యూబ్ వచ్చేసింది ఈ రోజున, ఒక్కసారి కొట్టి అవార్డు విన్నింగ్ షార్ట్ ఫిల్మ్ తీస్తే వాడొకడు ఒక్క నిమిషం తీసి ఆడు ఆస్కార్ నామినేషన్స్కి వెళ్తాడు, ఖర్చు పెడతాడు కోట్లు కోట్లు, ఏముండదు. ఒక నిమిషంలో ఏం ఖర్చు పెడతామండి మనం? నేనేమంటున్నానంటే మన దగ్గర సత్తా ఉంది, తీయగలిగిన ఆలోచనలు ఉన్నాయి, క్రియేటివిటీ ఉంది, గైడెన్స్ లేదు. ఆర్ మీకు దానికి సంబంధించిన మేబీ నాలెడ్జ్ కొంచెం అలవాటు చేసుకుంటే బాగుంటుందేమో. Take help of the association. Prasad గారు ఉన్నారు, రాజు గారు ఉన్నారు, మీ అందరం మీకు ఆకతాయి కాదు. నా పురుషోత్తముడు అనే సినిమాలో నేను ఇక్కడ చూసి ఇక్కడ ఉన్న యాక్టర్స్ని కొంతమంది నా సినిమాలో పెట్టుకుంటే వాళ్ళు యాక్టింగ్ ఇరగదీసేశారు వాళ్ళు. ఇప్పుడు ఇందాక ఆదిత్య గారు చెప్తున్నారు, మీరు నేషనల్ అవార్డ్స్లో చూశాను సార్, మీ ఫిల్మ్ చాలా బాగుంది అంటే I felt so good. ఇక్కడ నుంచి నేను చూసి వాళ్ళు నాకు బయట కనబడి నా ఫోటో తీసుకొని నెంబర్ తీసుకొని నాతో చేస్తున్నప్పుడు సూట్ అవుతారని పిలిపిస్తే ఇద్దరు ముగ్గురు ఇరక్కొట్టేశారు. వాళ్ళ కాంబినేషన్స్, ప్రకాష్ రాజ్ గారితో కాంబినేషన్స్, రమ్యకృష్ణ గారితో కాంబినేషన్స్, బ్రహ్మానందం గారితో కాంబినేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఫేసుల్లో ఆనందం చూడాలి, వాళ్ళ ఫ్యామిలీస్లో ఆనందం చూడాలి. వాళ్ళు నాకు ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది, ఇందాక కూడా మెసేజ్ చేస్తారు, sir thank you so much sir, బాగున్నారని. This is why, because it is very rare to get a chance, and when you have this type of chance utilize it. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా కూడా, ఏ సజెషన్ కావాలన్నా కూడా మన రాజుగారు ఈ అసోసియేషన్ మీరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. సో మీరు రీసెంట్గా ఇంకోటి వచ్చింది, అడాలసెన్స్ అని చెప్పి ఒక సిరీస్ వచ్చింది, ఎవరు చూశారు? It's I can not literally say shame you are all. ఎంతమంది ఫిల్మ్ మేకర్స్ అని చేతులు ఎత్తారు. మీరు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా మన సందులోనే ప్రపంచం అంతా ఉంది అనుకుంటే ఎట్లాగా? మన ఇల్లే లోకం అనుకుంటే ఎట్లాగా? అడాలసెన్స్ అనే సిరీస్ మొన్న నిన్న దాంట్లో 6 అవార్డులు కొట్టింది. సింగిల్ షాట్ సిరీస్ తీసాడు వాడు. It looks like a single shot, mental ఎక్కేస్తుంది. మనం ఏం చేస్తున్నాం? సింగ్ సౌండ్ ఉండదు, 2 నిమిషాలు షార్ట్ ఫిల్మ్కి నిమిషం టైటిల్స్ వేస్తున్నాం. మాకెందుకు ఫస్ట్ టైటిల్స్ నిమిషం వేస్తారా 2 ఫిల్మ్ షార్ట్ ఫిల్మ్లో? అందుకే చెప్తున్నా మళ్ళీ, ఎవ్రీ ఫ్రేమ్ ఇంపార్టెంట్. మీరు ఫ్రేమ్ ఎక్కడ కట్ చేయాలి? మేము 2.5 గంటల సినిమా తీస్తున్నప్పుడు ఎడిటింగ్ రూమ్లో యుద్ధాలు జరిగిపోతాయి, యుద్ధాలు చేసేస్తాం ఎడిటర్తో. ఈ నిమిషం తీస్తానంటాడు, మేము తీయొద్దంటాం, మేము తీయమంటాం, అని తీయడు. నిమిషం కోసం మీరు షార్ట్ ఫిల్మ్లో ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి 2, 3, 4, 5 నిమిషాలు తీసేటప్పుడు. So I request everybody to be. దేవుడు నాకు లండన్లో ఉన్నప్పుడు ఒకటి చదివేవాడిని, మనుషులందరూ సమానం, కొంచెం డైరెక్టర్లు కొంచెం ఎక్కువ అంటాడు. I think మన వీరశంకర్ గారికి తెలుసు. Those are special people, కథలు చెప్పగలుగుతారు. మన ఇంట్లో ఉన్న మన పిల్లలకి ఇద్దరు కథ చెప్తేనే మనం గొప్పగా ఫీల్ అవుతాం. కొన్ని కోట్ల మంది కథ చెప్పేవాడు director. Please give a claps actually for the director. Yes, so we are directors, make sure we make masterpieces. మీరు ఎవడైనా చూడగానే లేచి చప్పట్లు కూడా హగ్ చేసుకుంటాడా లేదా నాకు ఈ షార్ట్ ఫిల్మ్ అనుకోండి, 10 మందికి చూపించండి కథని, ఒక 100 మందికి చెప్పండి అయ్యా. మీరు ఇంట్లో మీ ఫ్రెండ్కి చెప్పి బాగుందని చేసేస్తే ఎట్లా? ఒక 25 మందికి చెప్పండి, అరే అద్భుతంగా ఉందంటే ముందుకు రండి. ఇదే కదా, రూపాయి ఖర్చు లేదు, ఖర్చు చెప్పడానికి ఏమైంది, ఖర్చు చెప్పండి, ఒక 50 మందికి చెప్పండి. సో అలాగా ఈ షార్ట్ ఫిల్మ్స్ చేసే వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు నేను షార్ట్ ఫిల్మ్స్ నాకు ఇదంతా చెప్పే అర్హత ఎందుకు ఉంది అనుకుంటున్నాను అంటే, నేను షార్ట్ ఫిల్మ్స్ చేసేవాడిని. ఇప్పటికి 3 సినిమాలు చేసా, ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తా, మొన్న ఒక షార్ట్ ఫిల్మ్ చేసా. Because that is the finest thing to tell a story rather than a feature film. Cinema చెప్పడం కన్నా షార్ట్ ఫిల్మ్ చెప్పడం గొప్ప. ఎస్, కాబట్టి ప్లీజ్ మేక్ షూర్ కొంచెం కొంచెం ప్రాణం పెడదాం. మనకు తెలియనప్పుడు మన తోటి హెల్ప్ తీసుకుందాం. నేను ఇందాక చెప్పినట్టుగా టీమ్ ఇంపార్టెంట్. మనం ఒక్కడికే నచ్చేసి నేను డైరెక్టర్ని, రే నువ్వు చేయకపోతే పో, అరే నువ్వు వస్తావా, నీకు రాదా, నేను పెట్టుకుంటా పర్లేదురా. రామ్ గోపాల్ వర్మ చెప్పిన మాటలు మనం చెప్తే సినిమాలు చేయలేం. అది ఎవరినో పెట్టుకుని తీసేసే అంటారు ఆయన, అందరికీ కుదరదు అది. 96లో శ్రీలంక టీం వరల్డ్ కప్ కొట్టినప్పుడు, I'm not sure about the year, Ranatunga అని ఒక కెప్టెన్ ఉండారు. ఎవరు తెలుసు రణతుంగ కెప్టెన్? అతన్ని ఈ రోజున అప్పుడున్న సిచ్యువేషన్లో ఈ రోజున టీంకి మనం కోచ్గా కూడా పెట్టుకోం. ఇంత పొట్ట ఉంటుంది, ఇంత వెయిట్ ఉంటాడు. The టీము, ఒక్కొక్క టీము ఒక్కొక్క మనిషి చిరుతపుల్లాగా స్టేడియంలో ఉండేవాడు, గ్రౌండ్లో మొత్తాన్ని పడుకోబెట్టి వాళ్ళు వరల్డ్ కప్ కొట్టారు. ఒక షార్ట్ ఫిల్మ్ చేసే టీం కూడా అలా ఉండాలి. So make sure your team is good, your concept is good, take help, take guidance, see the world, see the how the competition. ఇలాంటి కాంపిటీషన్కి వచ్చినప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండండి. పాపం ఇందాక బయట నాకు ఎవరో కనబడి, అన్న మేము 20 నిమిషాలు కట్ చేసి 10 నిమిషాలకి పెట్టామని అన్నారు. It's sad thing, I know, I can understand. దీనికి వెళ్ళాలి అనే ఆలోచన ఉంటుంది, దాంట్లో కట్ చేసి పెడతారు, సరే ఏదో సెట్ చేద్దామని. బట్ ఇందాక ఆదిత్య గారు చెప్పినట్టుగా, వీరశంకర్ గారు చెప్పినట్టుగా ఇది కొలమానంలాగా తీసుకోవద్దు. There is so much there. ఇప్పుడు సినిమా ప్రపంచం మారింది. బయట హైదరాబాద్ నుండి తెలుస్తుంది మీకు, కోట్లు కోట్లు అవసరం లేదు. మనం సినిమా 2 కోట్లతో కొట్టు 50 కోట్లు కొట్టింది ఏ సినిమా? ఈ నాలెడ్జ్ అంతా ఉంది చూసారా, సినిమా మారిపోతుంది. నేను పోయినసారి వచ్చినప్పుడు మా ఫ్రెండ్ ఒక సినిమా తీసాడు చెన్నైలో అని చెప్పాను. ఎంత బడ్జెట్ గుర్తుంది ఎవరికైనా? 50,000. ఎంత? 50,000. 50,000తో సినిమా తీశాడు. సరే, అది ఏ రేంజ్కి వెళ్తుంది అనేది ముందు సినిమా తీయాలి అనే తపన ఉండాలి. సినిమా తీయడం గొప్ప విషయం. ఇక్కడ 3 ట్రైలర్స్ ప్లే చేశారు. I really appreciate them. పని చేయటం గొప్ప విషయం, చిన్నదా పెద్దదా అని కాదు. అయితే make sure it's good. That's all I want to tell you. I wish you very all the best. Thank you so much for give me this opportunity. మళ్ళీ మనం నెక్స్ట్ సంవత్సరం కలుసుకుందాం. Thanks a lot.